నమస్తే, welcome to TV999 news. Suryapet జిల్లాలోని నెమ్మికల్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఈరోజు కళాశాల ప్రిన్సిపాల్ శ్రీ MC.రాకెండ్ కుమార్ గారి అధ్యక్షతన ఇటీవల ఉస్మానియా విశ్వవిద్యాలయంలో అర్థశాస్త్ర విభాగంలో డాక్టరేట్ పట్టా పొందిన షేక్ జాన్ పాషా ప్రభుత్వ అర్థశాస్త్ర అధ్యాపకునిగా ఘనంగా సన్మానించి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్క అధ్యాపకులు నిత్య విద్యార్థిగా ఉంటూ జీవితంలో అత్యున్నత శిఖరాలకు అధిరోహించి దేశ విద్యాభివృద్ధికి పాటుపడాలని కొనియాడారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులు ఎస్ రాజయ్య, జి వెంకటేశ్వర్లు, దశరథ అశోక్, లక్ష్మయ్య, నాగార్జున, నరేష్, అంజయ్య, శ్రీధర్, పవన్ కుమార్, మరియమ్మ, మమత, సరిత, ప్రసాద్ మరియు కళాశాల అధ్యాపకేతర సిబ్బంది శంకర్ ప్రసాద్, నాగార్జురాజు, సాజిదా బేగం, సత్తయ్య మరియు కళాశాల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
అంటే ఎవరైనా ఒక వ్యక్తి స్ఫూర్తిగా నిలబడినప్పుడు మాత్రమే ఇట్లాంటి కార్యక్రమాలకు అవకాశం ఉంటుంది. ఈ అవకాశాలు అరుదుగా కనిపిస్తుంటాయి కళాశాలల్లో. ఇట్లాంటి అవకాశం మన కళాశాలకు రావడం మన అదృష్టంగా, మీ అదృష్టంగా కూడా నేను భావిస్తున్నాను. ఎందుకంటే మీరు వచ్చినప్పుడు ఇప్పటికి 6 బ్యాచ్లు పోయినాయి సార్ దగ్గర. ఆఖరికి మీ ముందు సన్మానం పొందుతున్నందుకు మీరు కూడా అదృష్టవంతులే. ఎందుకంటే మీకు స్ఫూర్తిగా నిలబడాలని నేను కోరుకుంటున్నా. మీరు కూడా అదే స్ఫూర్తితోటి ముందుకు సాగి ఈ కళాశాలకు మంచి పేరు తీసుకొస్తారని కోరుతున్నా. ముఖ్యంగా యూనివర్సిటీ స్థాయి అయిపోయిన తర్వాత ఉపాధి కోసం ఎవరైనా కూడా ఎక్కువగా ఆరాటపడుతుంటారు. డిగ్రీలు పీజీలు పూర్తి చేసి ఇక చాలే మా చదువు అని చెప్పేసి ఇంటికాడ పదో పావులో సంపాదించుకొని కుటుంబం పోషించుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఆ తర్వాత ఉన్నత చదువులు చదవాలనేటువంటి తపన కొంతమంది మాత్రమే ఉంటుంది. దాదాపుగా ఎంఏ ఎకనామిక్స్ సార్తో పాటు చేసినటువంటి వాళ్ళు వందల మంది ఉంటారు. ఆ తర్వాత కూడా వందల మంది వెళ్ళారు. దాదాపు వేల మంది ఇవాళ ఎంఏ ఎకనామిక్స్ పూర్తి చేసుకున్నారు. కానీ పిహెచ్డి చేసిన వాళ్ళు మాత్రం పదుల సంఖ్యలో మాత్రమే ఉంటారు. అందులో సారు మన జిల్లాలో మాత్రం ఎంఏ ఎకనామిక్స్లో పిహెచ్డి చేసి ఈ సంవత్సరం వెళ్ళిన వాళ్ళల్లో దాదాపు ఒక్కరే అనుకుంటున్నాను నేనైతే. నలుగురు ఐదుగురు ఉండవచ్చు ఉస్మానియా యూనివర్సిటీలో. ఆ నలుగురిలో సారు ఒక్కరు కావడం మనందరికీ కూడా గర్వకారణంగా ఉంటుంది. అదేవిధంగా ఈ పిహెచ్డి చేయడం అనేది కూడా అంత ఈజీ, అంత సులభం కూడా కాదు, చాలా కష్టం ఉంటుంది. పుస్తకం చూసి చదువు చెప్పడం కాదు, పుస్తకాలు చూసి సమాజాన్ని చూసి సమాజంలో జరుగుతున్నటువంటి అంశాలను.
పిహెచ్డి అనేటువంటిది అంత ఈజీ కాదు. జస్ట్ మీరు ఇంటర్మీడియట్ డిగ్రీ పాస్ అనేది ఈజీ కాదు. అంటే ఫిలాసఫర్, డాక్టర్ ఆఫ్ ఫిలాసఫర్ అంటే ఒక తత్వవేత్తగా సారు దాన్ని సాధించాలనేటువంటిది మనందరం కూడా, ముఖ్యంగా మన యొక్క నెమ్మికల్ కాలేజ్ అనేటువంటిది కూడా చాలా గర్వించదగ్గటువంటి ఒక విషయము. సారు వచ్చినప్పుడు మామూలు ఒక లెక్చరర్గా ఇప్పుడు ఒక డాక్టరేట్ స్థాయికి రావడం అనేటువంటిది నిజంగా ఆయన కొల్లికని చాలా కూడా నేనే కాకుండా మా ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా గర్వించదగ్గటువంటి ఒక విషయము. సారు ఇలాంటి ఎన్నో విజయాలు సాధించాలని చెప్పేసి, అదేవిధంగా ఎప్పుడు కూడా ఈ కళాశాలను మమ్మల్ని అందరూ కూడా ఎప్పుడు కూడా ఎల్లవేళ గుర్తుంచుకొని ఎప్పుడు కూడా మాకు ఒక అందుబాటులో అంటే ఒక మంచి వెల్విషర్గా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క సన్మానం పొందినటువంటి ఒక పాస్సారికి మరొకసారి విషయం చెప్తూ thank you sir.